లోపలనవ్వా పోచంపల్లి వారిల్లల్లా ఎల్లా ఆత్మగల్ల కనకరాజు ప్రాణం పోతే, అందుకే అంటారవ్వా, మానవుని జీవితమే మట్టి బొమ్మలాంటిది. ఉన్నన్ని రోజులు ఉయ్యాలలు పోయేది ఒక రోజు సయ్య మీద. మానవుడు పుట్టినాడు డబ్బు తీసుకురాడు, ధనము తీసుకురాడు, మిద్దెలు మేడలు భవనాలు తీసుకురాడు, వెళ్ళిపోయినాడు చిల్లి గవ్వ కూడా కొంటపోడవ్వా. మానవుడు భూమి మీదకి వచ్చినప్పుడు మంచి అనిపించుకొని పోవని అంటారు. భూపతిపురం కాడ పోచంపల్లి వారిల్లల్లా కనకరాజు ఉన్నాడో లేడో అవ్వలాలా.
అయ్యయ్యో.
కనకరాజు ఇక నాకు రిటైర్మెంట్ అయింది, నేను ఇంటికాడ ఉంటానని ఈ భూపతిపురం వచ్చి భార్య భర్తలు బతుకుతంటేనమ్మో అని దేవుడి గుళ్ళ మన్ను అయ్యా. దేవుడు ఓర్వలేక నరుడు నమ్మలేక ఆ ఇచ్చిన దేవుడు మెచ్చుకుంట పోతేనే అవ్వా. మరి చచ్చిపోయేటోళ్ళకు ఎవరు కనబడతారట? ఎవరు కనబడంగనవ్వా, ఎవరు ఆదికత్తారంటే కన్న కొడుకులు ఆదికత్తరు, కన్న బిడ్డలు ఆదికత్తరు మానవునికి.
అయ్యయ్యో.
ఎంతమంది కొడుకులు ఉన్నా కానీ ఎవరి ఇళ్ళల్లో చూస్తలేమమ్మా, ఎంతమంది ఇళ్ళల్లో మనం చూస్తలేము.
చిట్టి చిట్టి వీడియో ఆడ కూర్చో, ముంగడ కూర్చుంది,
అయ్యయ్యో.
అగో మనిషి ప్రాణం
వీడియోనా?
ముంగడ కూర్చుని వీడిది అట్నే అయిపోయారు పేరు చదివారట.
పోగానవ్వా, ఆ ఎంతమంది కొడుకులున్న ఏ కొడుకు ఏడుతాండవ్వలా?
ఆ.
పొయ్యి మీద గుడాల కుండ పెడితే తుక తుకుడికినట్టు కన్న కొడుకులు నాలుగు గీతలు గీసుకుంటే ఏడతారు. గాని ఏకుల గుళ్ళంతా ఒక్క బిడ్డ ఉంటే గా బిడ్డ ఎడ్డిదో గుడ్డిదో అయినా గాని అత్తగారింటికి ఆడ ఉంటే మీ బాబు చచ్చిపోయిండే అవ్వని తెలియగానే, అమ్మా ఓ నానా నువ్వు ఎంత పని చేసినావు బాబు అని చిన్నప్పటి నుంచి గుర్తులు జ్ఞాపకం వచ్చి గా బిడ్డల ఊరికి వచ్చి అవ్వా నాన్న మీద వాడి ఆడోళ్ళు ఏడితే అవ్వా ఆడ కట్టినంత దాట మొగోడు ఏడితే ముని అగిలి దాట దాట ఆడి వీళ్ళలు ఏడితే అందరు ఏడతారు అయ్యలారా.
అయ్యయ్యో. అరే.
ఓ నానా మన అమ్మని ఏడిళ్ళ పిల్లి కూరలు వేసినవా బాబు.
అయ్యయ్యో.
ఓ నానా కనకరాజు నా బిడ్డలు బతకన్నాని ఆయన సంసారం వాడన్నాని నానా అరవ కష్టాలు వేసి మమ్మల్ని చదివించుకున్నావు నానా, మాకు పెళ్ళిళ్ళు చేసినవా అని.
అరే.
ఇలా ఏడాది పొద్దు కింద వలాలో, ఏడాది పొద్దు కింద వలాలా భూపతిపురం గ్రామంలోనా పోషం పెళ్లి వారి ఇంట ఇల్లల్లరా
గ్రామంలోన వారి ఇంట్లో వాళ్ళెల్లరా
ప్రేమగల్లాగా తండ్రి కనకరాజు
తండ్రి కనకరాజు
కనకరాజు ప్రాణం వెళ్ళి పోగలవా
కనకరాజు ప్రాణం వెళ్ళి పోగలవా
చేసుకున్న భార్య అనే ఆదికత్తి
చేసుకున్న భార్య అనే అరికత్తి
భార్య మంగవ్వ నేను పోతన్నా
భార్య మంగవ్వ నేను పోతన్నా.
మామా ఎల్ల నా ప్రాణం పోతుంది,
అరెరే.
అరే రే,
నా జీవనం పోతుంది బాబా. రేపు రేపటి కల్లా భర్త లేని ఆడదానికి బాబా బదనాములు ఎక్కువ అంటారు భార్యో, భార్య లేని భర్తకు బాబా బాధలు ఎక్కువ అంటారవ్వా. ఏదన్నా పండుగ అయితే పాపం అయితే నాదా నువ్వు ఉన్ననాడు నాదా నేను చెంపల గంధం పెట్టుకోని టీ కుంకుమ పెట్టుకోని నాదా, తల నిండా పూలు పెట్టుకోని నాదా, నేను ముందట పోయేదాన్ని నాదా, నన్ను వెనక మరిపోయినవాయ్యా నాదా.
అరే రే,
నీకు మనవరాళ్ళంటే ఇష్టం కాదు నాదా, నీకు మనవలంటే ఇష్టం కాదు నాదా, నీ బిడ్డలంటే నీకు ప్రేమ కాదు నాదా, నీ బిడ్డలు వచ్చిండ్రు అయ్యా, నీ మనవరాళ్ళు నీ పండుగ వచ్చిండ్రేమో అయ్యా. ఇద్దరు బిడ్డలు గాని ఓ నాదా, అయ్యా భూమి మీద వేసినావు ఓ నాదా, వాళ్ళ కష్టం ఏమో చూసినావే ఓ నాదా, వాళ్ళ సుఖమేమో చూసినావే ఓ నాదా.
ఇద్దరు బిడ్డలు కానీ ఓ నాదా, అయ్యో భూమి మీద వేసినావే ఓ నాదా, వాళ్ళ కష్టమేమో చూసినావే ఓ నాదా, వాళ్ళ సుఖమేమో చూసినావే ఓ నాదా.
తల ఎంత బలగం లోపల ఆత్మగల్ల కొడుకు గా కొడుకు రాజశేఖరుకు కనుకున్న నానాది కత్తి. ఓ బాబు నానా ఒకసారి రాయ బాబు, నేను గోదావరి కరి నుంచి కుమ్మరి పల్లెకత్తే నా కొడుకు వచ్చిండు పిల్లగాళ్ళ తీసుకోరాని నానా, నా కొడుకు పిల్లలు అని బాబు నువ్వు దగ్గర తీసుకున్నావు నానా.
అరే రే,
ఓ కొడుక పోంగ రాంగ పైన చెప్పి నువ్వు బాబు నీ మాటలాది కత్తన్నై నానా. ఈ ఏడాది పొద్దు అవుతుంది బాబు, నీకు ఆకలైతలేదా నానా, నీకు దూపలైతలేవా. ఓరి కొడక రారా కొడక, కొడక రాజశేఖరు, నేను పోతా ఉన్నా, బాగి తీరుతంది, కోడలారం
కొడకరారా కొడక, కొడక రాజాశేఖరు, అయ్యో నేను పోతా ఉన్నా, నా బాగి కోడలారమ్యవ్వ, అయ్యో నేను పోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా. ఓ కొడుక రాజశేఖరు, నేను వెళ్ళి పేరంకరా అయ్యా.
అరే రే రే. అరే రే రే.
ఎన్నడల్లా నీకు కోపం వచ్చిన్నాడు, మీ అమ్మను ఒక్క మాట అన్నావు అనుకో, చేసుకున్న భార్యకు చేసుకున్న భర్త కోసిపోగులేసిన దుఃఖం రాదంటారు అమ్మలాల.
అయ్యో.
కానీ భర్త చచ్చిపోయినాక కొడుకు ఒక్క మాట అన్నాడు అనుకో, ఈ జన్మ పాడుగారు నాకెందుకు అవ్వలాలా, నా కొడుకు నన్ను ఈ మాట అన్నాడు పిడపిడాతాని మీ అమ్మ ఫోటో చూసుకుంటే ఏడుతుంది అయ్యా. మీ అమ్మను ఒక్క మాట నాకు కొడుక, నీకు తోడ పుట్టిన చెల్లెళ్ళు అక్కలున్నారు రా. నీ ఆడబిడ్డలు కొడక, ఆడబిడ్డలు కొడక, ఆడాదికి 12 పండుగలత్తాయి కొడక.
ఆడబిడ్డల కొడక, ఆడబిడ్డల కొడక, ఆడాదికి 12 పండగలత్తే కొడక, పండగ వచ్చిన నాడు, అయ్యో పాప వచ్చిన నాడు.
పండుగ వచ్చిన నాడు, పాపం వచ్చిన నాడు ఆడబిడ్డకు కోట్ల శ్రీమంతం ఉండని అవ్వలాల. ఆడాదికి ఒక్కనాడన్న మా అవ్వగారి ఇంటికి పోవాలి, మా అవ్వయ్య చేత బుక్కడన్నం తినాలి అని ఆడళ్ళకు పానం కొట్టుకుంటది కొడుక. నీ ఇద్దరక్క ఎల్లలు నీ ఇంటికి వస్తారు రా అయ్యా. ఇంటికి వచ్చినాడు ఎల్లు వారు ఉంటే నేనున్న నాటోలే సీరసారులు పెట్టు కొడుక, నీకు ఎల్లువారు లేనాడు.
అయ్యో.
ఓ అక్కలార నాకు ఎల్లువారు లేదని రెండు గనుగులు చేతులు పెట్టి పసుపు కుంకుమ పెడితే ఆడదానికి పెట్టుకోకుండా పేరున్నదాలు, అన్నలున్నదాలు, ఆశ ఉన్నదాలు అని దీవించుకుంటూ పోతారు అవ్వలాల. కానీ ఆడబిడ్డలను ఎందుకు వచ్చిర్రయ్యల్లా ఈ ఇంటికి, మన బాబా వలవడ్డడు, మీకేం పెట్టు అంటావా అని ఒక్క మాట అన్నాం అనుకో కొడుకా, ఆడబిడ్డలకు పుట్టెడు దుఃఖం వత్తది అవ్వలాలా. గా ఫోటో కాడి పోయి ఓనాలా ఒక్కసారి రాయ బాబు, నువ్వు అన్న నీ కొడుకు మా తోడ పుట్టినోడు మమ్మల్ని గద్దరిచ్చిండా అని ఏడుచుకుంటూ పోతారు రా కొడుక.
అరే రే.
నీకు కోపం వస్తే ఆపుకోగాని ఆడబిడ్డలను వచ్చిన మాటలకు రాయ్యా. ఇయ్యా తల ఎంత బలగమూలా కావాలాలో,
అయ్యో తలయంత బలగములా ఎవరాలా,
ప్రేమ వెళ్ళ బిడ్డలైనా గా బిడ్డలు
ప్రేమగల బిడ్డలైనా గా బిడ్డలా.
నా పెళ్లి వారిల్లల్లా పెద్ద బిడ్డ శైలజవ్వ, అల్లుడు శ్రీనివాసు.
అరే రే. అయ్యో.
ఓ నాన్న నీ బిడ్డ శైలజవ్వ నచ్చిన నారా నీ పెద్ద బిడ్డ
అయ్యయ్యో.
గడవల్ల రాగానే మా బాబు పానం లేదు, మంచిగా లేదు, మా బాబుకు కాలు నొప్పి అయింది అని నారా నిన్ను చూస్తానికి అత్తే ఎప్పుడు వచ్చినావు బిడ్డ, నీ కొడుకు మంచిగుండ నీ బిడ్డ మంచిగుండ అని మందలు ఇచ్చినావు నారా. ఇప్పుడు మమ్మల్ని ఎవరు మందలు ఇస్తారు నారా? ఒక్కసారి రాయ బాపు, ఆడాది పొద్దైతుందయ్యా. ఆత్మగల్ల చిన్న బిడ్డ పైడి వల్ల వారిల్లల్లా శ్రీలతవ్వకు శ్రావణ్ కుమారుకు నానా నీ గౌరాల బిడ్డ నచ్చిన
అరే.
నీ చిన్న బిడ్డ నచ్చిన రాయ బాబు, నన్ను బిడ్డ అంటే పిలుచు రాయ నానా, ఆడాది పొద్దైతుంది బాబు. రాగిట్ల పండుగ నానా, మా నాన్నున్నాడు, ఒక తమ్ముడున్నాడు, అన్నున్నాడు, ఆయన రెండు రాకలు తెచ్చి అయ్యా నీ చేతికి రాగిడి కట్టినవు బాబు, మళ్ళా రాగిట్ల పండుకున్నానా నీ పొడవ కట్టువని పేరువానా అయ్యా. అయ్యో బిడ్డలారా నేను పోతా ఉన్నా, బాబు బాకీ బిడ్డ బాగా తీరుతుంది, మీ చేతి అన్నం నాకు బాకీ లేదు.
నేను పోతా ఉన్నా బాబు బాకీ బిడ్డ ఆ బాకీ తీరుతుంది. మీ చేతి అన్నం మాకు బాకీ లేదు.
మీ కొడుకుల పెళ్ళిళ్ళు చూడటానికి రారు, మీ బిడ్డల పెళ్ళిళ్ళు చూడటానికి రాను బిడ్డో.
అరే.
నేను పిరికడ చెత్తలేసే నాకు బాగి లేదు బిడ్డలాలా. ప్రేమగల్ల కొడుకు కొడుకు వినయ్ చంద్రకుమారు కొడుకు బిడ్డ సాయి మనవి తవ్వకు తాతయ్య అది కత్తి ఓ తాత నీ మనవరాళ్ళు సాయి మనవిద్దరు తాత నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావు తాతయ్యా, ఒక్కసారి రాయ తాత, నన్ను చిన్నప్పుడు ఎత్తుకున్నావు కాదు తాతయ్యా, నన్ను మనవరాలని అల్లారు ముందుగా దాదుకున్నావు తాత, నీ మాట నాది కత్తన్నయ్య తాత, నీ మనసుల కలవంచం లేదే తాతయ్యా.
అయ్యయ్యో.
బిడ్డ కొడుకు సాయి తేజ బిడ్డ బిడ్డ అక్షితవ్వ అక్షితవ్వకు తాతయ్య అది కత్తి తాత సద్దుల బతుకమ్మ పండుగ అయితే మాకు బడి సెలవులు వస్తే మా అమ్మమ్మలు ఇంటికి పోదామని తాత, నీ ఇంటికి మేమత్తే తాతయ్యా నా బిడ్డ బిడ్డ వచ్చిందా అని తాతో మాకు కొత్త బట్టలు కొనిచ్చినవు కాదు తాతయ్యా, మాకు చేతికి గాజులు వేపించినవు తాత, నువ్వు అది కత్తన్నావు తాత, నువ్వు ఎడవేరవే తాతయ్యా. నా మనవరాల అక్షితవ్వ నేను పోతన్నా,
మనవరాల అక్షితవ్వ నేను పోతన్నా.
నేను వెళ్ళిపోతా ఉన్నా నా మనవడా.
అయ్యో నేను వెళ్ళిపోతూ ఉన్నానా మనవడా.
బిడ్డ కొడుకు సాయి వర్ధను, బిడ్డ బిడ్డ కారుణ్యశ్రీ తాతయ్య నీ మనవరాలు కారుణ్యశ్రీ నచ్చిన మంచిగా చదువుకుంటాను మనవరాలు నన్ను అడిగినవు తాతయ్య. నీ చిన్న బిడ్డ బిడ్డను తాత నా గౌరాల మనవరాల అని నేను పుట్టినాడు సంబరపడ్డవాడు, నన్ను ఎత్తుకున్నవాడ తాతయ్య. ఓ తాత, మేము రేపు పొద్దుగాల నీ పండుగ అయిపోయినాక ఒక్కొక్కరు మా ఇంటికి పోతాము. మా మామయ్య అత్తమ్మ అల్లుండే కాడికి పోతారు. మన అమ్మమ్మ ఒక్కతే ఇంట్లో అందరిని సాగదోరినాక గలవల్ల కూసుండి నా భర్త అత్తలేడు నా దేవుడా అని మన అమ్మమ్మను చూడు అన్నవ తాతయ్యా. ఈ బలగాన్ని వాసినాడు మమలారు,
బలగాన్ని వాసినాడు ఎవరారా
బంధువుకు ఒరిగినాడా కనకరాజు.
బంధుకు ఒరిగినాడు కనకరాజు.
అవలారా తలంత బలగం లోపల భూపతిపురం గ్రామం లోపల పోషంపల్లి వారిళ్ళ కనకరాజు ప్రాణం పోతే తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు అని తన భర్త పేరు మీద ఏడాది దినం పెట్టి భార్య గల్లా మంగవ్వ, కొడుకు రాజశేఖర్, కోడలు రమ్యమ్మ, బిడ్డ శైలజవ్వ, అల్లుడు శ్రీనివాసు, చిన్న బిడ్డ శ్రీలత, శ్రావణ్ కుమారు, మనవడు వినయ్, చంద్రకుమారు, సాయి మన్విత మనవరాలు, కొడుకు పిల్లలు సాయి తేజ, అక్షిత, సాయి వర్ధను, కారుణ్యశ్రీ బిడ్డల పిల్లగండ్లు కలిసి చచ్చిపోయిన మా నాన్న భూములు కొంట వెంట, జాగలు కొంట వెంట, మిద్దలు కొంట వెంట, భవనాలు కొంట వెంట చచ్చిపోయిన మా తండ్రి స్వర్గలోకం అన్నని కొడుకు కోడలు బిడ్డలు అల్లుళ్ళు బలగమందరు కలిసి అగో ఒగ్గు కళాకారులు తీసుకొచ్చి అన్న భోజనాలు పెట్టి రామ రామ అంటే ఒగ్గు కథ కష్టమైన కథ చెప్పించినందుకు నాయన చచ్చిపోయినా పోషంపల్లి కనకరాజు జీవినావు సల్లంగా సర్గలోకం వెళ్ళిపోవాలి, కొద్ది తోటి కైలేసం పోవాలి.
అరే రే.